ఓం శాంతి. ఈరోజు తేదీ జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహాభిమానము అసురీ క్యారెక్టర్, దానిని మార్చుకొని దైవీ క్యారెక్టర్ను ధారణ చేసినట్లయితే రావణుడి జైలు నుండి విముక్తులైపోతారు. ప్రశ్న: ప్రతి ఆత్మ తన పాపకర్మల శిక్షను ఎలా అనుభవిస్తుంది? దాని నుండి రక్షించుకునేందుకు సాధనము ఏమిటి? జవాబు: ప్రతి ఒక్కరూ తమ పాపాల శిక్షను ఒకటేమో గర్భజైలులో అనుభవిస్తారు, ఇంకొకటి రావణుని జైలులో అనేక రకాల దుఃఖాలను అనుభవిస్తారు. బాబా పిల్లలైన మిమ్మల్ని ఈ జైళ్ల నుండి విడిపించటానికి వచ్చారు. వీటి నుండి రక్షించుకునేందుకు నిర్వీకారిగా సభ్యత కలవారిగా అవ్వండి. ఓం శాంతి. డ్రామా ప్లాన్ అనుసారంగా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. తండ్రే వచ్చి రావణుడి జైలు నుండి విడిపిస్తారు. ఎందుకంటే అందరూ క్రిమినల్ పాపాత్ములుగా ఉన్నారు. మొత్తం ప్రపంచంలోని మనుష్యమాత్రులంతా క్రిమినల్గా ఉన్న కారణముగా రావణుని జైలులో ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే శరీరాన్ని వదులుతారో అప్పుడు కూడా గర్భ జైలులోకి వెళ్తారు. తండ్రి వచ్చి రెండు జైళ్ల నుండి విడిపిస్తారు. అప్పుడిక మీరు అర్ధకల్పం రావణుని జైలులోకి వెళ్ళరు, అలాగే గర్భ జైలులోకి వెళ్ళరు. తండ్రి మెల్లమెల్లగా పురుషార్థానుసారముగా మనల్ని రావణుని జైలు నుండి మరియు గర్భ జైలు నుండి విడిపిస్తూ ఉంటారని మీకు తెలుసు. తండ్రి చెప్తున్నారు, మీరందరూ రావణ రాజ్యంలో క్రిమినల్గా ఉన్నారు. రామరాజ్యంలో అందరూ నిర్వికారిగా సభ్యత కలవారిగా అవుతారు. అక్కడ ఏ భూతము ప్రవేశించదు. దేహ అహంకారం రావడంతోనే ఇక ఇతర భూతాల ప్రవేశం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేసి దేహీ అభిమానులుగా అవ్వాలి. ఎప్పుడైతే ఇలా అనగా లక్ష్మీనారాయణులుగా తయారవుతారో అప్పుడే దేవతలుగా పిలవబడతారు. ఇప్పుడైతే మీరు బ్రాహ్మణులుగా పిలవబడతారు.
రావణుడి జైలు నుండి విడిపించడానికి తండ్రి వచ్చి చదివిస్తారు కూడా. అందరి క్యారెక్టర్లు ఏవైతే పాడైపోయి ఉన్నాయో వాటిని తీర్చిదిద్దుతారు కూడా. అర్ధకల్పం నుండి క్యారెక్టర్లు పాడవుతూ పాడవుతూ ఎంతగానో పాడైపోయాయి. ఈ సమయంలో తమో ప్రధానమైన క్యారెక్టర్లు ఉన్నాయి. దైవీ మరియు అసురీ క్యారెక్టర్లలో తప్పకుండా రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇప్పుడు పురుషార్థం చేసి మీ దైవీ క్యారెక్టర్లను తయారు చేసుకోవాలి. అప్పుడే అసురీ క్యారెక్టర్ల నుండి విముక్తులవుతూ ఉంటారు. అసురీ క్యారెక్టర్లలో దేహాభిమానం మొట్టమొదటిది. దేహీ అభిమానుల యొక్క క్యారెక్టర్లు ఎప్పుడూ పాడవవు. మొత్తం ఆధారమంతా క్యారెక్టర్ పైనే ఉంది. దేవతల క్యారెక్టర్ ఎలా పాడవుతుంది? ఎప్పుడైతే వారు వామ మార్గంలోకి వెళ్తారో, అనగా వికారులుగా అవుతారో, అప్పుడు క్యారెక్టర్ పాడవుతుంది. జగన్నాథ మందిరంలో ఇటువంటి వామమార్గపు చిత్రాలను చూపించారు. ఇది ఎన్నో సంవత్సరాల క్రితం నాటి పాత మందిరము. వారి వస్త్రాలు మొదలైనవి దేవతలవే. దేవతలు వామ మార్గంలోకి ఎలా వెళ్తారో చూపిస్తారు. మొట్టమొదటి అశుద్ధత ఇదే. కామచితిపైకి ఎక్కుతారు, మళ్ళీ రంగు మారుతూ మారుతూ పూర్తి నల్లగా అయిపోతారు. మొట్టమొదట స్వర్ణయుగంలో సంపూర్ణ తెల్లని వారిగా ఉంటారు. ఆ తరువాత రెండు కలలు తగ్గిపోతాయి. త్రేతాను స్వర్గము అని అనరు, అది సెమీ స్వర్గం. రావణుడు రావడంతోనే మీపై తుప్పు చేరడం మొదలైంది. పూర్తి క్రిమినల్గా అంతిమంలో అవుతారు. ఇప్పుడు వంద శాతం క్రిమినల్ అని అంటారు. వంద శాతం నిర్వీకారులుగా ఉండేవారు మళ్ళీ వంద శాతం వికారులుగా అయిపోయారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, బాగవ్వండి, ఈ రావణుడి జైలు చాలా పెద్దది. అందరినీ క్రిమినల్ అనే అంటారు. ఎందుకంటే రావణ రాజ్యంలో ఉన్నారు కదా. రామరాజ్యము మరియు రావణ రాజ్యం గురించి వారికి తెలియనే తెలియదు. ఇప్పుడు మీరు రామరాజ్యంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. సంపూర్ణులుగా అయితే ఎవ్వరూ అవ్వలేదు. కొందరు ఫస్ట్, కొందరు సెకండ్, కొందరు థర్డ్లో ఉన్నారు. ఇప్పుడు తండ్రి చదివిస్తారు, దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. దేహాభిమానమైతే అందరిలోనూ ఉంది. ఎంతెంతగా మీరు సేవలో నిమగ్నమై ఉంటారో అంతంతగా దేహాభిమానం తగ్గుతూ ఉంటుంది.
సేవ చెయ్యడము ద్వారానే దేహాభిమానం తగ్గుతుంది. దేహీ అభిమానులు పెద్ద పెద్ద సేవలు చేస్తారు. బాబా దేహీ అభిమాని కావున వారు ఎంత మంచి సేవను చేస్తారు. అందరినీ క్రిమినల్ రావణుని యొక్క జైలు నుండి విడిపించి సద్గతిని ప్రాప్తింప చేయిస్తారు. అక్కడిక రెండు జైళ్ళు ఉండవు. ఇక్కడ డబుల్ జైలు ఉంది. సత్యయుగంలో కోర్టులు ఉండవు, పాపాత్ములు ఉండరు. అలాగే రావణుని జైలు ఉండదు. రావణునిది అనంతమైన జైలు. అందరూ పంచవికారాల రూపీ తాళ్లతో బంధింపబడి ఉన్నారు. అపారమైన దుఃఖము ఉంది. రోజు రోజుకు దుఃఖము వృద్ధి చెందుతూ ఉంటుంది. సత్యయుగాన్ని స్వర్ణిమ యుగము అని అంటారు. త్రేతాను వెండి యుగము అని అంటారు. సత్యయుగంలోని సుఖము త్రేతాలో ఉండదు. ఎందుకంటే ఆత్మలోని రెండు కలలు తగ్గిపోతాయి. ఆత్మలోని కలలు తగ్గిపోవడంతో శరీరాలు కూడా అలానే అయిపోతాయి. కావున ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మేము తప్పకుండా రావణుని రాజ్యంలో దేహాభిమానులుగా అయిపోయాము అని. ఇప్పుడు తండ్రి రావణుని జైలు నుండి విడిపించడానికి వచ్చారు. అర్ధకల్పపు దేహాభిమానం తొలగడానికి సమయమైతే పడుతుంది. ఎంతో కష్టపడవలసి ఉంటుంది. ఎవరైతే త్వరగా శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారో వారు మళ్ళీ పెద్దయ్యాక వచ్చి కొంత జ్ఞానాన్ని తీసుకోగలరు. ఎంతగా ఆలస్యం అవుతూ ఉంటుందో అంతగా పురుషార్థం చెయ్యలేకపోతారు. ఎవరైనా మరణిస్తే వారు మళ్ళీ వచ్చి పురుషార్థం చెయ్యాలంటే ఇంద్రియాలు పెద్దయ్యాక కాస్త తెలివైన వారిగా అయ్యాకే ఏదో ఒకటి చెయ్యగలరు. ఆలస్యంగా వెళ్ళేవారైతే ఏమీ నేర్చుకోలేకపోతారు. ఎంతైతే నేర్చుకున్నారో అంతే నేర్చుకున్నట్లు. అందుకే మరణించే కంటే ముందే పురుషార్థం చెయ్యాలి. వారు ఎంత వీలైతే అంత ఇటువైపుకు వచ్చేందుకు తప్పకుండా ప్రయత్నిస్తారు. ఇటువంటి పరిస్థితిలో ఎంతోమంది వస్తారు. వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. వివరణ అయితే ఎంతో సహజంగా ఉంది. బాంబేలో తండ్రి పరిచయాన్ని ఇవ్వడానికి చాలా మంచి అవకాశము ఉంది. వీరు మనందరికీ తండ్రి. తండ్రి వారసత్వమైతే తప్పకుండా స్వర్గముదే కావాలి.
ఇది ఎంత సహజము! మమ్మల్ని చదివించేవారు వీరు అని హృదయం లోలోపల పులకరించిపోవాలి. ఇది మన లక్ష్యము, ఉద్దేశ్యము. మనము మొదట సద్గతిలో ఉండేవారము, ఆ తరువాత దుర్గతిలోకి వచ్చాము. ఇప్పుడు మళ్ళీ దుర్గతి నుండి సద్గతిలోకి వెళ్ళాలి. శివబాబా చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి. ఎప్పుడైతే ద్వాపరంలో రావణ రాజ్యం ఉంటుందో అప్పుడు పంచవికారాల రూపీ రావణుడు సర్వవ్యాపి అయిపోతాడు అని పిల్లలైన మీకు తెలుసు. ఎక్కడైతే వికారాలు సర్వవ్యాపి అయి ఉన్నాయో అక్కడ తండ్రి సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? మనుష్యులందరూ పాపాత్ములే కదా. తండ్రి సన్ముఖంగా ఉన్నారు కావుననే ఈ విధంగా చెప్తున్నారు. నేను అసలు అలా అననే లేదు, దానిని తప్పుగా అర్థం చేసుకున్నారు. అలా తప్పుగా అర్థం చేసుకుంటూ వికారాలలోకి పడిపోతూ పడిపోతూ నిందిస్తూ నిందిస్తూ భారత్ పరిస్థితి ఇలా అయిపోయింది. ఐదు వేల సంవత్సరాల క్రితం భారత్ స్వర్గంగా ఉండేదని, అందరూ సతో ప్రధానంగా ఉండేవారని క్రిస్టియన్లకు కూడా తెలుసు. భారతవాసులైతే లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. ఎందుకంటే తమో ప్రధానమైన బుద్ధి కలవారిగా అయిపోయారు. క్రిస్టియన్లు అంత ఉన్నతంగా అవ్వరు, అలాగే అంత నీచంగా అవ్వరు. వారు తప్పకుండా స్వర్గము ఉండేది అని భావిస్తారు. తండ్రి అంటారు, వారు సరిగ్గా చెప్పారు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నేను పిల్లలైన మిమ్మల్ని రావణుని జైలు నుండి విడిపించడానికి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ విడిపించడానికి వచ్చాను. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణ రాజ్యము. పిల్లలకు అవకాశం దొరికినట్లయితే అర్థం చేయించాలి. బాబా కూడా పిల్లలైన మీకు పిల్లలు ఈ ఈ విధంగా అర్థం చేయించండి అని అర్థం చేయిస్తారు. ఇంతటి అపారమైన దుఃఖం ఎందుకు కలిగింది? మొదట ఎప్పుడైతే ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేదో అప్పుడు అపారమైన సుఖము ఉండేది. వీరు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. ఇప్పుడు ఈ జ్ఞానం ఉన్నదే నరుణ్ణుంచి నారాయణునిగా అయ్యేందుకు. ఇది చదువు. దీని ద్వారా దైవీ క్యారెక్టర్లు తయారవుతాయి. ఈ సమయంలో రావణుని రాజ్యంలో అందరి క్యారెక్టర్లు పాడైపోయి ఉన్నాయి. అందరి క్యారెక్టర్లను తీర్చిదిద్దేవారు ఒక్క రాముడే. ఈ సమయంలో ఎన్ని ధర్మాలు ఉన్నాయి? మనుష్యుల వృద్ధి ఎంతగా జరుగుతూ ఉంటుంది. ఇలాగే వృద్ధి జరుగుతూ ఉన్నట్లయితే ఇక ఆహారం కూడా ఎక్కడ నుండి లభిస్తుంది?
సత్యయుగంలోనైతే ఇటువంటి విషయాలు ఉండనే ఉండవు. అక్కడ దుఃఖానికి సంబంధించిన విషయాలే ఉండవు. ఈ కలియుగము దుఃఖధామము, అందరూ వికారులుగానే ఉన్నారు. అది సుఖధామము, అందరూ సంపూర్ణ నిర్వీకారులుగా ఉంటారు. గడియ గడియ వారికి ఇది తెలియచేయాలి. అప్పుడు ఏమైనా అర్థం చేసుకోగలరు. తండ్రి చెప్తున్నారు, నేను పతిత పావనుడను. నన్ను స్మృతి చేయడము ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు అంతమవుతాయి. ఇప్పుడు తండ్రి ఎలా చెప్తారు? తప్పకుండా శరీరాన్ని ధారణ చేసి చెప్తారు కదా. పతిత పావనుడు, సర్వుల సద్గతిదాత ఒక్క తండ్రియే. తప్పకుండా వారు ఏదో రథంలోకి వచ్చి ఉంటారు. తండ్రి అంటారు, నేను ఈ రథంలోకి వస్తాను. వీరికి వీరి జన్మల గురించి తెలియదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది ఎనభై నాలుగు జన్మల ఆట. ఎవరైతే మొట్టమొదట వచ్చి ఉంటారో వారే వస్తారు. వారికి అనేక జన్మలు ఉంటాయి. ఆ తర్వాత తగ్గిపోతూ ఉంటాయి. అందరికన్నా ముందు దేవతలు వచ్చారు. ఈ ఈ విధంగా అర్థం చేయించాలి అంటూ తండ్రి పిల్లలకు భాషణ చేయడం నేర్పిస్తారు. మంచి రీతిలో స్మృతిలో ఉండి దేహాభిమానం లేనట్లయితే భాషణ చాలా బాగా చేస్తారు. శివబాబా దేహి అభిమాని కదా. పిల్లలు దేహి అభిమాని భవ అని చెప్తూ ఉంటారు. ఏ వికారము ఉండదు. లోపల ఎటువంటి అసురత్వము ఉండకూడదు. మీరు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు, ఎవ్వరినీ నిందించకూడదు. పిల్లలైన మీరు ఎప్పుడూ చెప్పుడు మాటలను విశ్వసించకూడదు. వీరు ఇలా చెప్తున్నారు, ఇది సత్యమా అని బాబాను అడగండి. అప్పుడు బాబా చెప్తారు. లేకపోతే అసత్యమైన మాటలను తయారు చేయడంలో ఆలస్యం చెయ్యని వారు ఎందరో ఉన్నారు. ఫలానా వారు మీ గురించి ఇలా ఇలా అన్నారు అని వారికి వినిపించి వారినే బూడిద చేసేస్తారు. ఇటువంటి వారు ఎంతోమంది ఉంటారని బాబాకు తెలుసు. తప్పుడు విషయాలను వినిపించి ఎదుటివారి హృదయాన్ని పాడు చేసేస్తారు. అందుకే ఎప్పుడూ కూడా అసత్యమైన మాటలను విని లోలోపల దహించుకుపోకూడదు. ఫలానా వారు నా గురించి ఇలా అన్నారా అని అడగండి. లోపల స్వచ్ఛత ఉండాలి. చాలామంది పిల్లలు చెప్పుడు మాటలు విని పరస్పరం శత్రుత్వాన్ని పెట్టుకుంటారు. తండ్రి లభించారు కావున తండ్రినే అడగాలి కదా. బ్రహ్మ బాబాపై కూడా చాలామందికి విశ్వాసం ఉండదు. శివబాబాను కూడా మర్చిపోతారు.
తండ్రి అయితే అందరినీ ఉన్నతంగా తయారు చేయడానికి వచ్చారు. ప్రేమగా పైకి లేపుతూ ఉంటారు. ఈశ్వరీయ మతాన్ని తీసుకోవాలి. నిశ్చయం లేకపోతే అసలు ఏమీ అడగరు. కావున రెస్పాన్స్ కూడా లభించదు. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని ధారణ చేయాలి. పిల్లలైన మీరు శ్రీమతముపై విశ్వంలో శాంతిని స్థాపన చేయడానికి నిమిత్తులుగా అయ్యారు. ఒక్క తండ్రి మతము తప్ప ఇంకెవ్వరి మతము ఉన్నతోన్నతమైనదిగా ఉండదు. ఉన్నతోన్నతమైన మతము భగవంతునిదే. దాని ద్వారా పదవి కూడా ఎంత ఉన్నతమైనది లభిస్తుంది. తండ్రి అంటారు, మీ కళ్యాణం చేసుకొని ఉన్నత పదవిని పొందండి, మహారథులుగా అవ్వండి. అసలు చదువుకొనే చదువుకోకపోతే ఏ పదవిని పొందుతారు? ఇది కల్ప కల్పాంతరాలకు సంబంధించిన విషయము. సత్యయుగంలో దాసదాసీలు కూడా నెంబరు వారుగా ఉంటారు. తండ్రి అయితే ఉన్నతంగా చేయడానికే వచ్చారు. కానీ అసలు చదువుకొనే చదువుకోకపోతే ఏ పదవిని పొందుతారు? ప్రజల్లో కూడా ఉన్నతమైన తక్కువైన పదవులుంటాయి కదా. ఇది బుద్ధితో అర్థం చేసుకోవాలి. తాము ఎక్కడికి వెళ్తున్నారు అనేది మనుష్యులకు తెలియదు. పైకి వెళ్తున్నారా లేక కిందకు దిగుతున్నారా అనేదే తెలియదు. తండ్రి వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఎక్కడ మీరు స్వర్ణయుగంలో వెండి యుగంలో ఉండేవారు, ఎక్కడ ఇనుప యుగంలోకి వచ్చేశారు. ఈ సమయంలోనైతే మనుష్యులు మనుష్యులను తినేస్తారు. ఇప్పుడు ఈ విషయాలన్నిటినీ ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడు జ్ఞానము అని దేనిని అంటారో అర్థమవుతుంది. కొంతమంది పిల్లలు ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలేస్తారు. మంచి మంచి సెంటర్లలో మంచి మంచి పిల్లలకు క్రిమినల్ దృష్టి ఉంటుంది. లాభ నష్టాలను పరువును లెక్క చెయ్యరు. ముఖ్యమైన విషయం పవిత్రతయే. ఈ విషయంలోనే ఎన్నో గొడవలు జరుగుతాయి. తండ్రి అంటారు, ఈ కామం మహాశత్రువు, దీనిపైన విజయాన్ని పొందండి, అప్పుడే జగజ్జీతులుగా అవుతారు. దేవతలు సంపూర్ణ నిర్వీకారులు కదా, మున్ముందుకు అర్థం చేసుకుంటారు. స్థాపన జరిగే తీరుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఒకటి, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలను విశ్వసించి మీ స్థితిని పాడు చేసుకోకూడదు. లోపల స్వచ్ఛతను ఉంచుకోవాలి. అసత్యమైన మాటలను విని లోలోపల దహించుకోపోకూడదు. ఈశ్వరీయ మతాన్ని తీసుకోవాలి. రెండు, దేహి అభిమానులుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. ఎవ్వరినీ నిందించకూడదు. లాభ నష్టాలను మరియు పరువును దృష్టిలో ఉంచుకొని అశుద్ధ దృష్టిని సమాప్తం చెయ్యాలి. తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని ఒక చెవితో విని ఇంకొక చెవి నుండి వదిలేయకూడదు. బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు. త్రికాలదర్శి సీటుపై సెట్ అయ్యి ప్రతి కర్మను చేసే శక్తిశాలి ఆత్మాభవ. వివరణ: ఏ పిల్లలైతే త్రికాలదర్శి సీటుపై సెట్ అయ్యి ప్రతి సమయము ప్రతి కర్మను చేస్తారో అటువంటి వారికి తెలుసు, విషయాలైతే అనేకమైనవి వచ్చేదే ఉంది, జరిగేదే ఉంది. అవి స్వయం ద్వారానైనా ఇతరుల ద్వారానైనా మాయా లేక ప్రకృతి ద్వారానైనా అన్ని రకాల పరిస్థితులైతే వస్తాయి, వచ్చేదే ఉంది. కానీ స్వస్థితి శక్తిశాలిగా ఉన్నట్లయితే పరిస్థితి వారి ముందు ఏమీ కాదు. కేవలం ప్రతి కర్మను చేసే ముందు దాని ఆది మధ్య అంతిమం ఈ మూడు కాలాలను చెక్ చేసి అర్థం చేసుకొని ఆ తరువాత ఏదైనా చెయ్యండి. అప్పుడు శక్తిశాలిగా అయ్యి పరిస్థితులను దాటివేస్తారు. స్లోగన్: సర్వశక్తి సంపన్నులుగా మరియు జ్ఞాన సంపన్నులుగా అవ్వటమే సంగమయుగ ప్రాళబ్ధము. ఓం శాంతి.